ప్రభునందు ప్రియులారా, నీకు కలిగిన కష్టాన్ని బట్టి, నీకు కలిగిన బాధను బట్టి నీ కన్నీరు ఎడతెగక కారుతున్నప్పుడు ఆ కన్నీటిని కొంతమంది నిర్లక్ష్యంగా చూస్తారు. నీ కన్నీటికి విలువ కట్టరు. నీవు కుమిలిపోతున్న పరిస్థితులను బట్టి ఇంకా ఏడిస్తే బాగుండు అని నిన్ను ఎక్కిరించే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ మనుషుల దగ్గర నువ్వు ఏడిస్తే ఆ కన్నీటికి విలువ ఉండదు. కానీ జీవము కలిగిన దేవుని దగ్గర నువ్వు కార్చిన కన్నీరు, ఆ కన్నీటిని దేవుడు చూస్తాడు. ఆ కన్నీటికి దేవుడు విలువ కడతాడు. నీ కన్నీటిని దేవుడు ఒకరోజు నాట్యంగా మారుస్తాడు. అందుకని నీ కలిగిన కష్టం, నీకు కలిగిన శ్రమ, సమస్య పోయేంతవరకు, నీ కన్నీటిని దేవుడు చూసేంతవరకు ఆయన పాదాల దగ్గరికి వచ్చి నీ కష్టాన్ని ఆయన కన్నీటితో ఆయన సన్నిధిలో నువ్వు చెప్పితే దేవుడు ఖచ్చితంగా కరుణ కలిగిన దేవుడు నీ కన్నీటిని చూస్తాడు. నీ కష్టాన్ని ఆయన చూస్తాడు. దేవుడు ఆ కష్టములో నుండి, ఆ శ్రమలో నుండి ఖచ్చితంగా దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఈరోజు కన్నీరు కారుస్తున్న ఓ తల్లి, నీ భర్తను బట్టో, నీకు కలిగిన ఆర్థిక పరిస్థితులను బట్టో, అప్పుల ఊబుల నుంచి బయటికి రాలేక అందరి చేత మోసపోయిన పరిస్థితిని బట్టి నువ్వు కారుస్తున్న కన్నీటిని బట్టో, నీకు కలిగిన అనారోగ్యాన్ని బట్టి, నువ్వు మోసపోయిన స్థితిని బట్టి, నువ్వు పడిపోయిన ఒకవేళ పాపములో పడిపోయి బయటికి రాలేని స్థితిని బట్టి, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితులు బట్టి ఒకవేళ నువ్వు కన్నీరు కారుస్తుంటే ఆ కన్నీటిని ఈరోజు దేవుడు నాట్యంగా మారుస్తాడు. నీ కన్నీటికి విలువ ఉంది, అది దేవుడి దగ్గర.
కాబట్టి కన్నీళ్ళతో యేసయ్య పాదాల దగ్గరికి రా. ఆయన కరుణించే వరకు నువ్వు ప్రార్థన చేయి. దేవుడు ఖచ్చితంగా నీ కన్నీటి నాట్యంగా మారుస్తాడు. అందుకనే బైబిల్ గ్రంథంలో విలాప వాక్యముల గ్రంథం మూడవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనంలో భక్తుడైన భక్తుడు ఒక మాట అంటాడు. యిర్మీయా భక్తుడు అంటాడు, యెహోవా దృష్టించి ఆకాశం నుండి చూసే వరకు నా కన్నీరు ఎడతెగక కారుచుండు అంటాడు. ఈ భక్తుడు అంటాడు, యెహోవా దృష్టించి ఆకాశం నుండి చూసే వరకు నా కన్నీరు ఎడతెగక కారుచుండు అంటాడు. ప్రియమైన తల్లి, నీ శ్రమను దేవుడు చూస్తున్నాడు. ఒక్కసారి ప్రార్థన చేసి దేవుడు కూడా నన్ను చూడలేదులని నీ ప్రార్థన ఆపేయద్దు. ఒక పది రోజులు ప్రార్థన చేసి ఇక ఏ దేవుడైతే ఏంట్లే అని ఆ దేవుడి సన్నిధిలో నుంచి నువ్వు తొలగిపోవద్దు. జీవము కలిగిన దేవుడు నీ కన్నీటిని దాటిపోడు. ఖచ్చితంగా నీ కన్నీటిని ఆయన బుడ్డిలో దాచి ఉంచాడు. నీ శ్రమను చూస్తాడు. ఇక్కడ అంటున్నాడు, ఈయన ఎలాంటి వాడంటే నా నన్ను నా మీద దృష్టించి నా శ్రమను చూసేంతవరకు నా కన్నీరు ఎడతెగక కారుతూ ఉంటాను, కారుస్తూనే ఉంటాను, కన్నీళ్ళతో ప్రార్థిస్తూనే ఉంటాను అంటున్నాడు ఈ భక్తుడు. ఈరోజు ప్రార్థనకు జవాబు వచ్చేంతవరకు పట్టుదలతో కన్నీళ్ళతో ప్రార్థన చేయి. దేవుడు మంచు వలె కరిగిపోతాడు. కరుణ కలిగిన దేవుడు నీ కష్టాల నుంచి విడిపిస్తాడు ఆయన. బైబిల్ గ్రంథంలో ఒక తల్లి ఉంది. ఆ తల్లి చాలా కన్నీరు కారుస్తుంది. తనకు కలిగిన కష్టాన్ని బట్టి, తనకు కలిగినటువంటి ఆ శ్రమను బట్టి ఆమె ప్రార్థన చేస్తూ ఓర్చుకుంటూ ఆమె కన్నీళ్ళు కారుస్తూ ఉంది. ఆమె కన్నీటిని దేవుడు చూశాడు. ఆమె శ్రమను దేవుడు చూశాడు. బైబిల్ గ్రంథంలో ఆదికాండము ఆదికాండము ఇరవై తొమ్మిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో మనం చూసినట్లయితే లేయా శ్రమని లేయా ద్వేషించబడుట యెహోవా చూసెను, నా దేవుడు నా శ్రమను చూశాడని అతనికి రూబేను అని పేరు పెట్టాను. లేయా ద్వేషించబడుట యెహోవా చూసెను, బైబిల్లో రాయబడింది. లేయా అనగా యాకోబు భార్య లేయా. అయితే ఆ లేయా దేనికోసం కన్నీరు కారుస్తుందో తెలుసా? పని బయట వాళ్ళు వచ్చిన కష్టాన్ని బట్టి కారటం లేదు. తన ఇంట్లో తన కట్టుకున్న భర్తే భర్త ప్రేమకు దూరమై కట్టుకున్నవాడే తనను ద్వేషిస్తూ ఉంటే, ప్రేమించకుండా దూరం అయిపోతూ ఉంటే, ఆ కట్టుకున్న వాడి ప్రేమకి దూరమై ఆమె కన్నీరు కార్చి ఆమె ప్రార్థన చేస్తుందండి. ఎవరో ఎవరో ప్రేమించకపోయినా పర్లా, ఎవరో ద్వేషించినా పర్లా, కానీ కట్టుకున్నవాడే ఆమెను ద్వేషిస్తూ ప్రేమించకుండా, మరి ప్రేమ చూపకుండా ఆమెని వదిలివేసినప్పుడు ఆమె కన్నీళ్ళు కార్చి ప్రార్థన చేస్తూ ఉంది. ప్రియులారా, ప్రార్థన చేస్తుంది. ఈరోజు చాలామంది జీవితాంతం తోడుకుంటారని వివాహం చేసుకుంటారు. కష్టం వచ్చినా, వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా, శ్రమ వచ్చినా వేరొక స్త్రీని వల్లక జీవితకాలం అంతా ఈ నీతిని కాపురం చేసిందని చెప్పి తోడుకుంటాడు. కానీ లేయా జీవితంలో జరిగింది ఏంటంటే, తన భర్తే తను ప్రేమించకుండా తన భర్త ప్రేమకు దూరం అయిపోయింది లేయ. తన ఇంట్లో ఉన్నటువంటి తన చెల్లె తను ద్వేషిస్తూ ఉంది. ఈరోజు చాలామంది ఎవరు ప్రేమించకపోయినా, ఎవరు ద్వేషించినా, ఎవరు నిందించినా ఒక స్త్రీ సహిస్తుందేమో, కానీ కట్టుకున్న భర్తే కాలయముడైతే, తన కన్నీటికి కారణమైతే, తన ప్రేమకి దూరమైతే ఏ స్త్రీ సహించగలదు చెప్పండి? ఏ స్త్రీ సహించగలదండి? ఈరోజు అనేక మంది స్త్రీలు త్రాగుబోతు భర్త వల్ల తలడిల్లిపోతూ ఏడుస్తుంది.
తిరుగుబోతు భర్త వల్ల ఈరోజు ఏడుస్తూ ఉంది. ఇంట్లో ఉన్న అన్నీ కూడా అప్పులు పాలు చేసి రోడ్డు మీద పడేసినటువంటి భర్తలు ఎంతోమంది ఉన్నారండి. ఆ తల్లులు అల్లాడిపోతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన తల్లులారా, ఒక విషయం తెలుసా? దేవుని ప్రేమ నీకు తోడుగా ఉంటుంది. నీకు కలిగిన శ్రమను బట్టి, లేయ కలిగిన శ్రమను బట్టి దేవుని సన్నిధిలో ఆమె మొరపెడుతూ ప్రార్థన చేస్తూ ఉంటే ఒకానొక దినాన ఒకానొక దినాన లేయ శ్రమని, లేయ కన్నీటిని దేవుడు చూశాను అని రాయబడింది. ప్రజల దేవుడు చూశాడు చూశాడు. మరల తన భర్త ఆ లేయని హత్తుకున్నాడు. వచ్చి ఎంత ప్రేమకు దూరమైందో అంత హత్తుకున్నాడు. తన ప్రేమించినాడు అని రూబేన్ అని పేరు, నా భర్త నన్ను ప్రేమించాడని పేరు పెట్టింది. ఈ లేయ లేయ చూసింది తెలుసండి. అలాగే నేను లేయ ద్వేషించబడితే, కన్నీరు కారిస్తే, తన కార్యం జరిగేంత వరకు లేయ కన్నీరు కారుస్తుంటే జరిగిందని తెలుసా? లేయ గర్భములో నుండి ఏమండి లేవీలు వచ్చేతే దేవుని యొక్క మందసము దగ్గర, దేవుని యొక్క ప్రత్యక్ష గుడారం దగ్గర సేవ చేయటానికి యాజకులను దేవుడు ఏర్పరచుకున్నాడు కదా. ఆ యాజకులు ఎవరో తెలుసండి? ఈ లేవి వంశస్థులు, లేవికి పుట్టిన వారే. తీసివేసిన రాయి తలకు మూలరాయినట్టుగా ఆమె ఎంత ద్వేషించబడిందో దేవుడు ఆమెను ఎంతగా ప్రేమించాడు. తన వంశాన్ని, తన బిడ్డలను యాజకులుగా మార్చుకున్నాడు, యాజకత్వం చేస్తున్నాడు. తన గర్భంలో నుండి రాజులు వచ్చారు, యాజకులు వచ్చారు లేయ గర్భంలో నుండి. అంత మాత్రమే కాదండి, లేయ దేవుడు లేయ గర్భం నుండి యోధా వచ్చాడు, యోధా వచ్చాడు. ఆ యోధా నుండి అదండి దావీదు వచ్చాడు, సొలొమోను వచ్చాడు. అవునండి, రాజులు వచ్చితే దావీదు వంశంలో లోక రక్షకుడు వచ్చాడు. లేయ గర్భం నుండి వచ్చాడండి. ఎంత శ్రమ పడిందో, ఎంత కన్నీరు కార్చిందో, ఆమె గర్భాన్ని దేవుడు దేవుడు అంతగా ప్రేమించేట్లుగా చేశాడు.
ఆ తల్లిలో నుండి లేవీలు వచ్చారు, రాజులు వచ్చారు. ఆమె దేవుడు ఆమెని ఆమె కన్నీళ్ళు చూశాడు, ఆమె ప్రార్థన ఆలకించాడు. ఈ రోజున నీ ప్రార్థన ఆలకిస్తాడు. నీ ప్రార్థన ఆలకించి ఖచ్చితంగా నీ శ్రమను చూసి దేవుడు తిరిగి మరలా నీ భర్తని నిన్ను హత్తుకునేటట్లుగా చేస్తాడు. నువ్వు ఏ విషయంలో శ్రమ పడుతున్నావో ఆ శ్రమని దేవుడు చూసి నీ కన్నీటి నాట్యంగా మారుస్తాడు దేవుడు. ఈ రోజున భర్త విషయంలో చూస్తున్నామండి, కుటుంబ పరిస్థితుల్లో కన్నీరు కారుస్తున్నావా? ఖచ్చితంగా దేవుడు చూస్తాడు. అందుకని అందుకని అంటాడండి ఆయన. ఏమంటాడు తెలుసా? యోబు భక్తుడు కూడా అంటాడు. యోబు గ్రంథంలో పదహారు అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మాట్లాడబడింది, అయ్యా దేవుని తట్టు దృష్టించి నేను కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేస్తున్నాను. యోబు కలిగిన శ్రమను బట్టి దేవుని తట్టు దృష్టి ఉంచి కన్నీళ్లు ప్రవాహంగా విడిచినట్లుగా నేను ప్రార్థన చేస్తున్నాను. యోబు కలిగి ఉన్న అన్నీ కూడా సాతానుడు తీసివేశాడు. బిడ్డల్ని తీసివేశాడు, తను కలిగిన ఆస్తిని తీసివేశాడు, తన శరీరానికి బాధను కలుగజేశాడు, కురుపులు పుట్టించాడు, అంత బాధ కలిగించాడు. యోబు కలిగిన శ్రమను బట్టి అయినా దేవుడి వైపు దృష్టించి ఆయన కన్నీళ్లు కార్చి ప్రార్థిస్తున్నాడు. నా ప్రార్థన వినే వరకి, నా వైపు దేవుడు దృష్టించే వరకి, నా శ్రమను చూసే వరకి నా కన్నీళ్ళు ఎడతెగగా కారతాయని ఆ యోబు దేవుడి వైపు చూసి ప్రార్థన చేస్తున్నాడండి. మనమైతే ఏముంటుందో తెలుసా? యోబు భార్యలాగా అంటాం, ఇంకేమి దేవుడు ఇచ్చినట్టు ఇచ్చి తీసుకున్నాడు, ఇంకెందుకు మందిరానికి వెళ్ళాలి, ఇంకెందుకు ప్రార్థనకి వెళ్ళాలి, ఏంటి కష్టం ఏంటి, ఏ శ్రమ ఏంటి, ఆయన నమ్ముకుంటే ఈ కష్టాలా అంటాం మనం. కానీ యోబు అంటున్నాడు, ప్రభా ఇదిగో నీవే ఇచ్చావు, నువ్వే తీసుకున్నావు, నీవే ఇస్తావు, కానీ నా శ్రమను చూడయ్యా, నా శ్రమను చూసేంత వరకు, నువ్వు ఆ కష్టాన్ని చూసేంత వరకు నా కన్నీళ్ళు ప్రవాహంలాగా కారుస్తూనే ఉంటానని దేవుడి తట్టు కన్నీళ్ళు కాచి ప్రవాహంలాగా కన్నీరు ప్రవాహంగా చేస్తుంటే చూసారండి, ఒకరోజు ఖచ్చితంగా యోబు శ్రమని, యోబు బాధని దేవుడు చూశాడు. ప్రజల యోబు బాధని దేవుడు చూసి, యోబు బాధ చూసి యోబుకి మరలా కోల్పోయిన దానికంటే రెండంతలుగా తిరిగి యోబుకు దయచేశాడు. అతనికి క్షేమస్థితినిచ్చాడండి, రెండంతలుగా ఇచ్చాడు. దేవుడు కరుణించే వారికి, యోబు కనిపెట్టాడు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకోండి. జీవము కలిగిన దేవుడు ఎవరు తెలుసండి? ఈరోజు పట్టుదలతో నువ్వు ప్రార్థన చేయి. దేవుడు కరుణించే వరకు, దేవుడు నీ కన్నీటిని చూసేంతవరకు, నీ ప్రార్థనకు జవాబు ఇచ్చేంతవరకు, నీ శ్రమను చూసేంతవరకు నీ కన్నీళ్ళు ఆయన పాదాల దగ్గర ప్రవాహములాగా కారని. పరమందున్న దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు ఖచ్చితంగా నీ శ్రమను చూస్తాడు. లేయ శ్రమను చూసి ఆ లేయాన్ని ధన్యురాలుగా మార్చాడు దేవుడు. తరతరములకు ఆశీర్వాదకరంగా మార్చాడు. ఆమె కన్నీటిని నాట్యంగా మార్చాడు. ఏబు బాధను చూసి, ఏబు శ్రమను చూసి కోల్పోయిన దానికంటే రెండంతలుగా ఇచ్చి ఏబుని ఆశీర్వదించాడు. ఈరోజు నీ కన్నీటిని చూస్తాడు, నీ కష్టాన్ని, నీ కన్నీటిని చూశాడు. అయితే ఏం చేస్తాడో తెలుసమ్మా? ఆయన పాదాల దగ్గర నీ కన్నీటిని ప్రవాహములాగా నీ కన్నీరు కార్చు, ఎడదగా కన్నీరు కార్చు. నీ శ్రమను చూసేంతవరకు, దేవుడు నీ మీద దృష్టించేంతవరకు ఆయన పాదాలు పట్టుకో. నీ భర్త విషయంలోనా, నీ కలిగిన బాధ విషయంలోనా, నువ్వు కోల్పోయిన సమస్త విషయంలోనా, నువ్వు ఏ విషయంలో ఈరోజు శ్రమ నొందుతున్నావో, బాధ నొందుతున్నావో, ద్వేషించబడుతున్నావో, ఆ విషయాన్ని బట్టి యేసయ్యని దృష్టించేంతవరకు, నీ శ్రమ చూసేంతవరకు ఆయన పాదాల దగ్గర కన్నీరు కార్చి ప్రార్థన చేయి. తప్పక ఒకరోజు, అనగా తప్పక దేవుడు త్వరలోనే దేవుడు నీ కన్నీటిని చూస్తాడు. నీ శ్రమని సంతోషంగా మారుస్తాడు. నీ బాధని బహు ఆనందంగా మారుస్తాడు. ఈరోజు నువ్వు కోల్పోయిన సమస్తానికి తిరిగి మరలా రెట్టింపుగా దేవుడు నీకు ఘనతను దయచేస్తాడు. రెట్టింపు ఘనతను దయచేస్తాడు. కాబట్టి దేవుడి సన్నిధిలో నువ్వు ఆ భక్తుడు చెప్పినట్లుగానే, యెహోవా నా కన్నీటిని నిన్ను దృష్టించేంత వరకు నా కన్నీళ్ళు ఎడతెగక కారుతున్నాయి అంటాడు. పిల్లరా, అగస్టిన్ తల్లి అగస్టిన్ తల్లి తన కుమారుడిని అగస్టిన్ కోసం కొన్ని సంవత్సరాలుగా కన్నీరు పర్యంతంగా ప్రార్థన చేసింది. తన కొడుకు ఇంట్లో ఉన్న పని మనిషితో కూడా అసభ్యంగా ప్రవర్తించేవాడు, తల్లి ముందే పాపం చేసేవాడు, కనబడిన స్త్రీతో వేశ్యలతో తిరిగేవాడు. తన తల్లి చూసి, తన కుమారుడి యొక్క ప్రవర్తన చూసి ఆ తండ్రి అనే దేవుడి దగ్గర కన్నీటితో ప్రార్థన చేసి ప్రార్థన చేస్తే ప్రార్థన చేసింది.
అప్పుడు అగస్టిన్, దేవుడు అగస్టిన్ని పట్టుకున్నాడు, మంచాన పడేశాడు, జబ్బులు పడేశాడు. అప్పుడు అగస్టిన్ మంచాన పడుకుని, ప్రభువా నాకు ఒక ఛాన్స్ ఇవ్వా, నేను బ్రతికితే నీ కోసం బ్రతుకుతానని అగస్టిన్ తన పాపాలన్నీ కూడా ఒప్పుకున్నాడు. తను చేసిన వ్యభిచారం, తను చేసిన పాపం ఒప్పుకొని తాను ఆ మరణ పడక మీద ఉండి కన్నీరు కార్చి, తన తల్లి ఏ మంచం మీద ప్రార్థన చేసిందో ఆ మంచం దగ్గర ప్రార్థన చేస్తే దేవుడు కరుణించాడు, దేవుడు కరుణించాడు, దేవుడు కటాక్షించాడు, అగస్టిన్ బాగు చేశాడు. అతన్ని అగస్టిన్ అయ్యి దేవుడు సువార్త చేసి సేవ చేసి అయితే ఎంత పాపిష్టోడో, ఎంత అపవిత్రమైన వాడో, అయితే దేవుడు అతన్ని ఎలా మార్చాడో తెలుసండి? అగస్టిన్ బదులు సెయింట్ అగస్టిన్ అని పెట్టాడు. పరిశుద్ధుడైన అగస్టిన్ అని బిరుదు వచ్చింది అతనికి. అంతగా అతన్ని ఆశీర్వదించాడు. అప్పుడు డైరీలో ఏం రాసుకున్నాడు తెలుసండి? చదివితే, ఎలా మారావు అగస్టిన్ నువ్వంటే అంటది, నా తల్లి యొక్క కన్నీటి ప్రవాహములో నేను పరలోకానికి కొట్టుకొచ్చాను అంటాడు. దేవుని స్తోత్రం కలిగింది. నా తల్లి కార్చిన కన్నీటి ప్రవాహంలో నేను ఆ ప్రవాహానికి పరలోకానికి కొట్టుకొచ్చాను అంటాడు ఆయన. అంతగా ఆ తల్లి కన్నీటిని దేవుడు చూసినట్లుగా నీ బిడ్డల కోసం కన్నీరు కార్చు తల్లి. నీ భర్త కోసం శ్రమ పడుతున్నావా? నీ భార్య కోసం, నీ కలిగిన ప్రతి శ్రమ కోసం యేసయ్య పాదాల దగ్గర కన్నీరు కార్చు. తప్పక దేవుడు ఒకరోజు నిన్ను కరుణిస్తాడు. దేవుడు నీ కన్నీటి నాట్యంగా మారుస్తాడు. ఆయన కరుణించే వారికి నీ కన్నీరు ఎడతెగక కారని పట్టుదలతో ప్రార్థన చేయి. ఒకరోజు దేవుడు ఖచ్చితంగా నీ కన్నీటి నాట్యంగా మారుస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడమైన మా తండ్రి, ఈరోజు నీ వాక్యం ద్వారా, ఈ వాక్యం ఎంతమంది వింటున్నారో చూస్తున్నారు, అనేక మంది కన్నీటిని తుడవమని ప్రార్థిస్తున్నాను ప్రభు. వారు కలిగిన శ్రమను బట్టి ఏ బిడ్డలైతే భర్తతో హింసించబడుతూ ప్రార్థిస్తున్నారు, నాయనా భర్తలు మార్చండి ప్రభు. బిడ్డల కోసం తల్లు కన్నీరు కారుస్తున్నారు, తన బిడ్డలు మార్చండి ప్రభా. ఆర్థిక సమస్యలు, అప్పులు ఊబిలో కూరుకుపోయాను, అప్పులు బయటకు తీసుకురండి ప్రభా. పాపపు ఊబిలో పడిపోయి పతనమైపోయి పైకి రాకుండా ఉన్నారు, వాళ్ళని కరుణించి ప్రభా పైకి తీసుకురండి ప్రభా. ఏ తల్లులైతే ఈ పరిస్థితులు బట్టి కన్నీరు కారుస్తున్నాడో వాళ్ళ కన్నీటిని చూసి వాళ్ళ శ్రమని తీసివేసి ఆ శ్రమలోనే సంతోషం ఇచ్చి కన్నీటి నాట్యంగా మార్చమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ వీడియోని, వాక్యాన్ని కనీసం పది మందికైనా మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ పక్కన బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి. మీరు కూడా మాతో పాటు దేవుని పనిలో పాలు భాగస్తులై ఉంటారు. దేవుడు మీ కన్నీటి నాట్యంగా మార్చునుగాక. ఆమేన్. ఆమేన్.